ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారికి October ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీల్లో అయితే ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరి జీవితంలో పెద్ద అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. మీరు ఎన్నడూ చూడనటువంటి ధనం అయితే చూడబోతున్నారు. మీ యొక్క మూసుకుపోయిన శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. ధన ద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. ఇంతటి అదృష్టాన్ని ఏ రాశి పొందలేరు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ vrushaba రాశిలో జన్మించినటువంటి వీరికి ఎలాంటి అదృష్టాన్ని పొందుకోబోతున్నారో, అలాగే వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలన్నీ మనం ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. vrushaba రాశి వారి గురించి మనం ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం. vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం గనక మనం గమనించినట్లయితే స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువగా ఆలోచిస్తారు. అంతేకాకుండా స్వతంత్ర ప్రపంచంగా ఉంటారు అని కూడా చెప్పుకోవచ్చు. అంటే కొంత ధనాన్ని సృష్టించాలి, కొత్త ధనాన్ని సృష్టించాలి అనే ఆరటంలో ఎప్పుడు కూడా జీవిస్తూ ఉంటారు. వారి మనసు అనేది ఒక ప్రవాహంలా ఎప్పటికప్పుడు కదులుతూ అయితే ఉంటుంది. వారు ఇతరులను చూసి సత్యాన్ని కాదు, ఇంకా ఎవరు చూడనటువంటి దారిని అయితే గమనిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అందుకే వీరిని చాలా మంది కూడా అర్థం చేసుకోలేరు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క ప్రశాంతంగా ఎప్పుడూ కూడా వీరి ఫేస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. కానీ లోపల గాలివానలాగా వీరి యొక్క మనసు అయితే ఉంటుంది. వీరి మనసు అనేది ప్రతి ఆలోచనలో ఒక విరుద్ధత అయితే ఉంటుంది. ప్రతి నిర్ణయంలో ఒక సందేశం వారిని బలవంతుల్ని చేయడానికైతే సందేశం ఇస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు నిజంగా వెతుక్కొని తేల్చుకునే రకం. అయితే ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వీరికి నిజాన్ని వెతుక్కొని ఎక్కువగా అలాగే నిజాన్ని వెతుక్కుంటూ దాన్ని తలుచుకుంటూ ఉండే రకం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారి మనసులో బలంగా ఉన్నది బయటకు మాత్రం చాలా కూల్గా ఉంటారు. అంటే వీరు మాత్రం బలంగా ఉంటారు, కాకపోతే చాలా వరకు కూల్గా కనిపిస్తారు. లోపల ఒక సముద్రం అనేది ప్రవహిస్తూ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఏది అయినా సరే మనకు మనస్సు చాలా ప్రశాంతంగా కనిపిస్తూ ఉంటారు. అయితే vrushaba రాశి వారి మానసిక స్థిరత్వం, ఆర్థిక పునరుద్ధరణం అంటే కుటుంబ సౌఖ్యం, ఆధ్యాత్మికత, జాగృతి అన్నీ కూడా కలిసి వస్తాయి వీరికి అని చెప్పుకోవచ్చు. అయితే భగినీహస్త భోజనం చేయడం ద్వారా వీరి పితృదేవతలు కూడా సంతోషిస్తారు. అలాగే ఈరోజు శివారాధన చేసిన వారికి భాగ్యదీపం అయితే కలుగుతుంది. ఇప్పుడు మనం మీ జీవితంలో ప్రతి అంశాన్ని కూడా వివరంగా అయితే తెలుసుకుందాం. మీకు నేటి శుభ గడియలు అయితే మనం చూసుకున్నట్లయితే గనక ఈ అద్భుతమైన గడియలు ప్రారంభం కాబోతున్నాయి. శుభ గడియలు ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ సమయంలో అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే మీరు గడపబోతున్న గత వారాల నుండి మీరు ఒత్తిడి మీకు తగ్గుముఖం అయితే పట్టబోతోంది. ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వారికి మానసిక ప్రశాంతత కూడా లభించబోతోంది. ఒక చిన్న విజయం మీ విశ్వాసాన్ని అయితే పెంచుతుంది. ఈ యొక్క vrushaba రాశి వారికి వీరు చెప్పిన మాటలు సమాజంలో గౌరవాలు, అలాగే ఎక్కువగా వీరి పలుకుబడిని పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. సమయానికి తీసుకున్న నిర్ణయాలు కూడా ఫలించబోతున్నాయి. ఇక దైవానుగ్రహం అనేది ఈ యొక్క vrushaba రాశి వారికి స్పష్టంగా అనుభూతి అయితే చెందుతారు. సమాజంలో మీ ప్రతిష్టలు, మర్యాదలు, గౌరవ మర్యాదలు అయితే పెరగబోతున్నాయి. పాత స్నేహితులు మిమ్మల్ని తిరిగి సంప్రదించడమే కాకుండా మంచి మంచి అవకాశాలు కూడా కల్పించబోతున్నారు. మీ పనిలో సానుకూల మార్పు అనేది రాబోతోంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఉదయం ధ్యానం లేదా దేవుడి యొక్క మంత్ర పఠనం చేయడం ద్వారా మీకు మరింత శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయి ఈ యొక్క vrushaba రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక మీ ప్రణాళికలు సక్రమంగా నడుస్తూ ఉంటాయి. అలాగే శత్రువులు మీ ముందర మౌనంగా ఉండబోతున్నారు. సానుకూల ఆలోచనలు ఆత్మవిశ్వాసాన్ని పెంచబోతున్నాయి. మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. అలాగే మీరు చేసిన పుణ్యం ఇప్పుడు ఫలితాలైతే అందుకోబోతున్నారు. అంటే మీరు ఎప్పుడో ఎవరికైనా ఏ సహాయం కావాలన్నా ఖచ్చితంగా వారికి సహాయం చేయాలి అన్న ఆలోచన అయితే మీరు చాలా గొప్పది అని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి గొప్ప ఆలోచనల వల్ల మీరు చేసుకున్న దాన ధర్మాల వల్ల మంచి ఫలితాలు అయితే పొందబోతున్నారు ఈ యొక్క vrushaba రాశి వారని చెప్పుకోవచ్చు. ఇది ఆర్థిక స్థితి చూసుకున్నట్లయితే ఈ రోజు ధన సంబంధిత సమస్యలు కూడా పరిష్కారం అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క vrushaba రాశి వారికి ఖర్చులు నియంత్రణలు అయితే ఉండబోతున్నాయి. పాత బాకీలు డబ్బు తిరిగి వచ్చేటువంటి అవకాశాలు అయితే ఈ యొక్క vrushaba రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక vrushaba రాశిలో జన్మించినటువంటి వీరికైతే October ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీల్లో ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వీరికి పద్నాలుగేళ్ల తర్వాత అద్భుత కలయిక అనేది ఈ రాశి వారికి అయితే పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. vrushaba రాశి వారికి సంపద కలిసి వస్తుందని మన శాస్త్ర పండితులైతే తెలియజేస్తున్నారు. సంపదకు శ్రేయస్సుకు కారకుడైన శుక్రుడు ఈ నెల ఈ యొక్క రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. దీనివల్ల మిత్రగ్రహాల కలయిక అయితే ఏర్పడబోతోంది. దీంతో ఈ యొక్క vrushaba రాశి వారికి దాంపత్య జీవితంలో మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఇక మీ జీవిత భాగస్వామితో అనుబంధం అయితే బలపడబోతోంది ఈ యొక్క vrushaba రాశి వారికి. ఇక జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో విజయం సాధించడంతో పాటు పేరు ప్రతిష్టలు కూడా సంపాదించుకుంటారు. ప్రేమ జీవితంలో ఉన్న వారికి సంబంధాలు కూడా బలపడతాయి. ఆర్థికంగా బలపడతారు.
గతంలో ఉన్న ఆర్థిక కష్టాలు, నష్టాలు అన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క vrushaba రాశి వారికి. ఇక సంతోషకరమైన జీవితాన్ని అయితే వీరు గడపబోతున్నారు. ఈ సమయంలో మొత్తం ఎంతో లాభదాయకంగా అయితే ఉంటుంది. ఈ యొక్క vrushaba రాశి వారికి ఇక పెళ్లి కాని వారికి ఈ సమయంలో పెళ్లి కుదిరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే గ్రహాలు అనేవి మీకు చాలా అద్భుతంగా అనుకూలంగా అయితే ఈ యొక్క vrushaba రాశి వారికి కనిపిస్తున్నాయి. విద్యార్థులకైతే చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంది. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వారికి సానుకూలమైన ఫలితాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఇలాంటి అద్భుతమైన ఫలితాలు పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ గ్రహస్థితి అలాగే మీకు ఈ ఎదుర్కొనే సంఘటనలను మీరు సహనంగా గమనాన్ని అలాగే పరీక్షించే సంఘటనలు కావచ్చు, లేదా ఇదంతా కూడా మీకు గ్రహస్థితి వల్ల జరుగుతుంది అని చెప్పాలి. అయితే దీనివల్ల కలిగే లాభాలు అంటే మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అంతేకాకుండా సంబంధంలో స్పష్టత వస్తుంది. ఆర్థిక లాభాలు లేదా అవకాశాలు పెరుగుతాయి. ఇంకా మీ ఆలోచన శక్తి మరింత ఈ సమయంలో అయితే పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ సమయంలో మీరు కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలి. అవేంటంటే మీరు అసహనానికి గురి కావద్దు. ఏదైనా అవగాహనతో ప్రవర్తించండి. ఏదైనా కానీ ఎవరిని మాటలు ఏవైనా సరే మీకు అసహనం చూపించవచ్చు, లేకపోతే చెప్పిన మాటలు నిజం లేకపోవచ్చు. ఆ సందర్భంలో మీరు మౌనంగా ఉండటమే మీ యొక్క బలం ఈరోజు. కాబట్టి వీరికి ఇలాంటి అద్భుతమైన ఫలితాలు అయితే ఉన్నాయి. ఆర్థిక నిర్ణయాలు తీసుకోండి. మీకు విశ్వం తన లెక్కలను సరిచేస్తుంది. కాసేపు వేచి ఉంటే మీరు మరింత అనుకూలతని చూస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ vrushaba రాశిలో జన్మించినటువంటి వీరికి October ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీల్లో అయితే వీరికి అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. మీకు మూసుకుపోయిన ధన ద్వారాలనేవి ఈ సమయంలో తెరుచుకుపోతున్నాయి. ఎందుకంటే గ్రహస్థితులు అనేవి ఈ యొక్క vrushaba రాశి వారికి అయితే బలంగా ఉండటం వల్ల ఇలాంటి అదృష్టాన్ని అయితే ఈ యొక్క vrushaba రాశి వారు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. మీరు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అంతేకాకుండా ఈ October ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీల్లో vrushaba రాశి వారికి ఇంకా మరిన్ని మంచి ఫలితాలు పొందాలి, అలాగే ప్రతికూలతలు కూడా అనుకూలంగా మారాలి అంటే శివారాధన వీరికి మేలు చేస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా విష్ణు సహస్రనామ పారాయణం చేయడం కూడా వీరికి మరింత మేలు చేకూరుస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. సో vrushaba రాశి వారు మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలా మీ అభిప్రాయాన్ని తెలియజేయడం ద్వారా మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ నచ్చుతాయి అనేవి మాకు క్లారిటీ అనేది వస్తుంది. సో vrushaba రాశి వారికి ఎవరైనా మీకు తెలిసిన వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.